ఒక్కోసారి పరిస్థితులన్నీ పగబట్టినట్లు దాడి చేస్తాయి అన్నమాట వినే ఉంటారు. ఇప్పుడు మన భారత్కి అదే పరిస్థితి వచ్చింది. ఒకవైపు పాకిస్తాన్, మరోవైపు అమెరికా, ఇప్పుడు ఆస్ట్రేలియా. భారతీయులపై ఈ మూడు దేశాల్నుంచి ద్వేషపు వర్షమే కురుస్తోంది. చివరికేమైంది? ఏ కారణంతో ఆస్ట్రేలియాలో భారతీయ మూలాల వారిని లక్ష్యంగా చేస్తున్నారు? ఎందుకు వారిని వ్యతిరేకిస్తున్నారు? ఆస్ట్రేలియా వీధుల్లో ఎందుకు గో బ్యాక్ ఇండియన్ అనే నినాదాలు వినిపిస్తున్నాయి? చివరికి ఇండియన్స్ అత్యంత సురక్షిత దేశంగా పిలిచే ఆస్ట్రేలియాలో ఇవాళ ఇండియన్స్కి ఎందుకు అక్కడ అన్సేఫ్ పరిస్థితులు వచ్చాయి? ఇది కేవలం ఓ వీడియో కాదు మిత్రులారా. ఇది ప్రేమతో మొదలై ఇప్పుడు ఆస్ట్రేలియా ప్రజల్లో పుడుతున్న ఓ ద్వేషం కథ. చివరికి దీని పరిష్కారమేమిటి? ముఖ్యంగా దీని కారణమేమిటి? ముందుగా మీ అందరికీ మా ఛానల్లోకి హృదయపూర్వక స్వాగతం. ఆస్ట్రేలియాలో పెరుగుతున్న వలసదారుల సంఖ్య ఇప్పుడు రాజకీయాల నుంచి బయటకి వచ్చి వీధుల్లో చర్చాంశమైంది. వ్యతిరేకత పేరిట విషం చిమ్మే సంస్థలు, కట్టర్ గ్రూపులు భారతీయులను ప్రత్యేకంగా లక్ష్యంగా చేసుకుంటున్నాయి. ఆస్ట్రేలియాలో ఇప్పుడు ఒకే ఒక్క డిమాండ్ వీధుల్లో ఘోషిస్తోంది: ఇండియన్లు వెనక్కి వెళ్ళాలి అని. ఇవాళ మీరు వీధుల్లో చూస్తున్న ఈ దృశ్యాలు అప్పట్లో లేవు. అప్పట్లో ఆస్ట్రేలియా భారతీయులకి సురక్షితమైన, వారిని స్వాగతించే దేశంగా పేరు తెచ్చుకుంది. 2009-10లో జేడబ్ల్యూటీ ఎడ్యుకేషన్ మరియు Federation of Indian Association of Victoria చేసిన సర్వేలో 72-73% భారతీయ విద్యార్థులు తాము ఆస్ట్రేలియాలో సేఫ్గా, సంతోషంగా ఉన్నామని చెప్పారు. ఆస్ట్రేలియాలోని మల్టీకల్చరల్ పాలసీలు, ఇంగ్లీష్ భాష, ట్రావెలింగ్కి అనుకూల వసతులు భారతీయులకు ఆకర్షణీయ పాయింట్స్ అయ్యాయి. భారతీయ గ్రూపులకు ప్రేమ, గౌరవం లభించింది. ముఖ్యంగా బాలీవుడ్ సినిమాలు, భారతీయ భోజనం, దీపావళి వంటి సాంస్కృతిక ఉత్సవాల ద్వారా వారికి ఆదరణ లభించింది. 2009-10లో మెల్బర్న్, సిడ్నీలో భారతీయ విద్యార్థులపై జరిగిన దాడులు ఈ ఇమేజ్ను కదిలించాయి. ఇక్కడి నుంచే కథ మలుపు తిరిగింది. ఈ దాడుల్లో 1447 మంది భారతీయులు అసాల్ట్, రాబరీలకి గురయ్యారు. వీటిలో 23 కేసుల్లో నక్సలీ ఉద్దేశం కనిపించింది. భారతీయ విద్యార్థులు బ్యాడ్ కాలేజెస్, నాసిరకం వసతి, దోపిడీ కార్మిక పరిస్థితులపై నిరసన వ్యక్తం చేశారు. ఈ ఘటనలు భారతదేశంలో తీవ్ర ఆగ్రహాన్ని రేపుతీశాయి. భారతీయ మీడియా వాటిని నక్సలీ దాడులుగా పేర్కొంది. ఆస్ట్రేలియా ప్రభుత్వం టాస్క్ ఫోర్సును ఏర్పాటు చేసి హేట్ క్రైమ్లపై ప్రత్యేక చట్టం గురించి ఆలోచించింది. ఈ దాడుల కారణంగా భారతీయ విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గిందనే చెప్పొచ్చు. ఎందుకంటే 34,200 నుంచి కేవలం 10,000కి పడిపోయింది. కానీ ఆ ఘటనల తరువాత ఆస్ట్రేలియా తన ఇమేజ్ పెంచుకోవడానికి కొన్ని చర్యలు చేపట్టింది. ఫలితంగా 2021లో భారతీయ విద్యార్థుల సంఖ్య మళ్లీ పెరిగి 13,000కి చేరింది.
అంతేకాకుండా 2023లో ఈ సంఖ్య 14,000కి పెరిగింది. నిజం చెప్పాలంటే భారతీయులని ఆస్ట్రేలియాలో రెండవ అతిపెద్ద వలస జనాభాగా చెప్పొచ్చు. సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో ఇండియన్లు చాలా చురుకుగా ఉన్నారు. మెల్బర్న్, సిడ్నీ లాంటి నగరాల్లో భారతీయ రెస్టారెంట్లు, సాంస్కృతిక కార్యక్రమాలు, సంస్థలు ఉన్నాయి. ఇండియన్స్ ఇన్ మెల్బర్న్ అనే ఫేస్బుక్ గ్రూప్ కూడా బాగా హైలైట్ అయింది. కానీ ఆ తర్వాతే కథ చాలా వేగంగా మారింది. 31 ఆగస్ట్ 2025న జరిగిన మార్చ్ ఫర్ ఆస్ట్రేలియా నిరసనల్లో వలసదారులు, ముఖ్యంగా భారతీయులు లక్ష్యంగా నిలిచారు. ఈ నిరసనల్లో ఇండియన్లను ఉద్యోగాలు, వనరులకి ముప్పుగా చూపడంతో కమ్యూనిటీలో అసురక్షిత భావన పెరిగింది. అయినా కూడా ఆస్ట్రేలియా ప్రభుత్వం సమాజంలోని ఎక్కువ మంది భారతీయులకు మద్దతు ఇస్తూనే ఉన్నారు. మల్టీకల్చరల్ పాలసీ వల్ల ప్రేమ, గౌరవం లభిస్తోంది. మొత్తానికి ఇంతవరకు ఆస్ట్రేలియాలో ఇండియన్లకు భద్రత, ప్రేమ వాతావరణం ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. ఆస్ట్రేలియాలో భారతీయ మూలాల వారికి వ్యతిరేకత పెరిగింది. ఇటీవల వేలాది ఆస్ట్రేలియా ప్రజలు 20 నగరాల్లో పెద్ద ఎత్తున వలసలకి వ్యతిరేకంగా మార్చ్ చేశారు. ఈ మార్చిలో ప్రత్యేకంగా భారతీయ మూలాల వారినే లక్ష్యంగా చేశారు. ఇక్కడున్న ప్రశ్నేమిటంటే, ఈ నిరసనల వెనుక ఎవరున్నారు? ఎందుకు భారతీయులనే వ్యతిరేకిస్తున్నారు? దీనికి కారణం ఆస్ట్రేలియాలో పెరుగుతున్న నిరుద్యోగము, హౌసింగ్ సంక్షోభము. ఆస్ట్రేలియాలో ఎక్కువ జనాభా వలసదారులే. బ్రిటన్ తర్వాత ఆస్ట్రేలియాలో రెండవ అతిపెద్ద వలస సమూహం భారతీయ మూలాలవారే. 2023 జూన్ నాటికి ఆస్ట్రేలియాలో 8,40,000 మంది భారతీయ మూలాలవారు నివసిస్తున్నారు. 2024లో దేశ జనాభాలో 3.2% వారివే. పెరుగుతున్న ద్రవ్యోల్బణం, ఇళ్ల కొరత, నిరుద్యోగం కారణంగా అక్కడి ప్రజల్లో అసంతృప్తి పెరిగింది. దాంతో వారికి భారతీయులే లక్ష్యంగా మారారు. 31 ఆగస్ట్ 2025న Sydney, Melbourne, Brisbane, Canberra, Adelaide నగరాల్లో మార్చ్ ఫర్ ఆస్ట్రేలియా ర్యాలీలు జరిగాయి. ఈ నిరసనల్లో 5,000 నుంచి 8,000 మంది పాల్గొన్నారు. వారు ఆస్ట్రేలియా జెండాలు కప్పుకుని "Save the nation, stop the invasion, love it or leave it" అనే నినాదాలు గట్టిగా వినిపించారు. ఈ ర్యాలీల ప్రధాన లక్ష్యం మాస్ మైగ్రేషన్, అంటే భారీ వలసలను ఆపడం. కానీ అత్యంత షాకింగ్ విషయమేమిటంటే, వీరిలో ప్రత్యేకంగా భారతీయ వలసదారులనే లక్ష్యంగా చేశారు. ప్రదర్శనకారులు ఫ్లయర్స్ పంచారు. అందులో "5 ఏళ్లలో భారతీయుల సంఖ్య 100 ఏళ్లలో వచ్చిన గ్రీకు, ఇటలియన్ వలసదారుల సంఖ్య కంటే ఎక్కువైంది. ఇది చిన్న కల్చరల్ మార్పు కాదు, పూర్తిగా రీప్లేస్మెంట్" అని రాశారు. ఇలాంటి భగ్గుమన్న మాటలు భారతీయ కమ్యూనిటీలో భయాన్ని, ఆందోళనను పెంచాయి. ముఖ్యంగా ఈ ఫ్లయర్లలో భారతీయ ట్రైబుల గురించి తప్పక మాట్లాడేశారు.
ద్వేషానికి కారణాలు చాలానే ఉన్నాయి. ఆస్ట్రేలియాలో పెరుగుతున్న ద్రవ్యోల్బణం, ఇళ్ల కొరత, నిరుద్యోగం కొంతమంది స్థానికులలో అసంతృప్తిని పెంచాయి. 2023-24లో 4,46,000 వలసదారులు రావడం ఈ భావనకు బలం చేకూర్చింది.
ముఖ్యంగా భారతీయులే అక్కడి ఉద్యోగాలు, వనరులు తీసుకున్నారనే నమ్మకం వారిలో పెరిగింది. అయితే నిపుణుల అభిప్రాయం ప్రకారం ఇక్కడ తప్పు ఇండియన్లది కాదు. తప్పు పాలసీల్లోనే ఉంది. మరోవైపు మార్చ్ ఫర్ ఆస్ట్రేలియా ఫ్లయ్యర్లలోని భగ్గుమనే నినాదాలు ఈ అగ్నిని మరింతగా పెంచాయి. ఇండియా నుంచి వచ్చిన ఇండియన్లు మా వస్తువులను దోచుకుపోయారు అని బహిరంగంగానే చెప్పారు. ఆస్ట్రేలియన్ సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ ఆర్గనైజేషన్ 2020లోనే నియోనాజీ కార్యకలాపాలు జాతీయ భద్రతకు ముప్పు అని హెచ్చరించింది. అలాగే తప్పు సమాచారం సోషల్ మీడియా ద్వారా వ్యాప్తి చెందుతూ వ్యతిరేక భావనను పెంచుతోంది. భారతీయులను ఉద్యోగాలు, వనరులకు ముప్పుగా చూపే పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ నిరసనలు భారతీయ సమాజంలో భయం, అన్సేఫ్ భావన కలిగించాయి. కొంతమంది ఇప్పుడు తాము తిరిగి తమ దేశానికి వెళ్లాలని కూడా అనుకుంటున్నారు. ఆస్ట్రేలియా కేంద్ర వామపక్ష ప్రభుత్వం ఈ నిరసనలను ఖండించింది. ప్రధాని యాంథనీ ఆల్బనీస్ ఇవి ఆస్ట్రేలియా విలువలకు విరుద్ధమని అన్నారు. మల్టీకల్చరల్ అఫేర్స్ మంత్రి యానీ ఎలీని నియోనాజీ, నక్సలీ గుంపులుగా పిలిచారు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ద్వేషముంది, కాని ఈ ద్వేషాన్ని ఎలా తగ్గించాలి? ఈ ద్వేషాన్ని తగ్గించడానికి అత్యంత ప్రభావవంతమైన మార్గం విద్య. దీని ద్వారా అవగాహన పెంచాలి. పాఠశాలలు, విశ్వవిద్యాలయాల్లో మల్టీకల్చరల్ విద్యను ప్రోత్సహించాలి. అలాగే నక్సలీ దాడులు, ద్వేషపూరిత ప్రసాదాలను ఆపాలి. ఆస్ట్రేలియాలో ఇప్పటికే నాజీ చిహ్నాలు, ఉగ్రవాద కార్యకలాపాలకు నిషేధం ఉంది. కానీ ఈ చట్టాలను మరింత కఠినంగా అమలు చేయాలి. సోషల్ మీడియాలో భారతీయులపై వ్యాప్తి చెందుతున్న తప్పు సమాచారాన్ని అడ్డుకోవాలి. ద్వేషాన్ని ఆపాలంటే అసలు ద్వేషం అనే భావవే రాకుండా చూసుకోవాలి. అలాగే ఇక్కడ ద్వేషానికి ప్రధాన కారణం హౌసింగ్, అలాగే నిరుద్యోగం. వీటిపై పనిచేయడం ఆస్ట్రేలియా ప్రభుత్వానికి అత్యవసరం. వీటికోసం భారతీయులను నిందిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం హౌసింగ్లో పెట్టుబడి పెట్టాలి, ఉద్యోగాలు సృష్టించాలి, ఆరోగ్య సేవలను మెరుగుపరచాలి. అప్పుడే దేశం మెరుగుపడి ఇక్కడ ద్వేషం తగ్గుతుంది. సో ఫ్రెండ్స్, మరి మీరేమంటారు? కామెంట్స్లో చెప్పేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.